ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు భాస్కర్ బాబు, విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. కొత్తగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర విశ్వబ్రాహ్మణుల తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మేము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. గడిచిన ప్రతి ప్రభుత్వంలో కానీ మమ్మల్ని విశ్వబ్రాహ్మణులు ఒక ఓట్ బ్యాంకుగానే వాడుకుంటున్నారు కానీ ఎక్కడే కానీ రాజ్యాధికారంలో మాకంటూ వాటా అనేది ఎక్కడే కానీ ఇచ్చింది లేదు ఇంతవరకు. కానీ గడిచిన ప్రభుత్వంలో కానీ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తాము, మంచి మంచి పదవులు ఇస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పడం జరిగింది. అంతేగాని ఏది కానీ క్షేత్రస్థాయిలో జరిగినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఎన్నికల ప్రక్రియలో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారో మా విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చాలని తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడున్నటువంటి కార్పొరేషన్, స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని లోకేష్ గారు చెప్పారు. ఆ కార్పొరేషన్ చైర్మన్గా మా విశ్వబ్రాహ్మణ్ణి కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరీ ముఖ్యంగా మా విశ్వబ్రాహ్మణులు ప్రతి ఒక్కరిని కానీ ఎవరైతే పార్టీ పరంగా పనిచేశారో వారందరికీ కానీ ఉన్నతమైనటువంటి పదవులు ఇచ్చి వాళ్ళకి గౌరవం కల్పించాలని కోరుతున్నాము.